ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద.
ఈరోజు జై బాపు, జై జై భీమ్, జై బాపు సంవిధాన్ అనే కార్యక్రమానికి ముగింపులో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చిన విచ్చేసిన నా congress కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈరోజు మహిళా congress ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఎనిమిది గంటల వరకే తయారై పాపం వాళ్ళు ఇంట్లో పనులున్నా కూడా తీరిక చేసుకొని వచ్చినందుకు ఫస్ట్ ధన్యవాదాలు మా మహిళా congressకు. మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సీనియర్ congress, తర్వాత యూత్ congress, ఎన్ఎస్ఐ, మహిళా congress అందరు కలిస్తేనే కా అన్ని గ్రామాలల్లో ఈ కార్యక్రమం సక్సెస్ అయింది. దీనికి మీరు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మోడీ ఇప్పుడు మాకు ఒకటి జరిగింది ఏంటంటే, ఇప్పుడు మేము ఒకటి స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ చేసేదే ఉండేది, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. మేము ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని మేము చెప్తే మోడీ మళ్ళీ యాభై రూపాయలు సిలిండర్ మీద పెంచిళ్ళు. అది మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉంటది. మేము ఉన్నదే తక్కువ చేస్తానంటే దీనిలో మళ్ళా యాభై రూపాయలు పెంచడం చాలా బాధాకరం. మధ్యతరగతి మహిళలకు ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి ఈ పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి మోడీకి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక ద్వారా.
మేము రెండో తారీఖు నాడు విశ్వనాథ కాలనీలో మొదలుపెట్టినాం. ఆడ రెండో తారీఖు మొదలుపెట్టి అలా పదమూడు తారీఖు ముల్కనూరులో ముగించినాం. ఏ గ్రామానికైనా ముందుగా రూట్ మ్యాప్ చేసుకున్నాం. అందరికీ అధ్యక్షులకు చెప్పుకుంటూ టైంకు పొద్దున మేము ఎనిమిది ఎనిమిది గంటలకు వస్తాము, మరి మేము రెడీ ఉండాలంటే అదే పద్ధతిలో సహకరించారు గ్రామ కమిటీ అధ్యక్షులు, యూత్ congress అధ్యక్షులు, మరి మహిళా congress అధ్యక్షులు, అన్ని వర్గాల congress శ్రేణులు మాకు అంతా సహకరించి ముందుకు నడిపించారు. అన్ని ఊళ్ళు తిరుగుడు అయిపోయినాక మరి ఎక్కడెక్కడ కొన్ని కొన్ని సాధక బాధకాలు చెప్పారు, అవన్నీ నోట్ చేసుకున్నాం. ఆ సాధక బాధకాలు మరి మంత్రి గారికి మంత్రికి అప్పచెప్పి కాగితాలు ఇస్తాం, కొన్ని కాగితాలు కూడా ఇచ్చారు. ఆ పనులు కూడా చేయించే బాధ్యతగా మేమందరం కలిసికట్టుగా వాళ్ళ సాధక బాధకాలు మంచి నీళ్ళు అయ్యి వేరే ఇంకా కొన్ని ఇండ్లు కొందరు రాలేదని, కొందరు వచ్చినా ఇంకా రానే లేకున్నా కూడా వాళ్ళకి అనుమానాలు అవన్నీ తీర్చడానికి మంత్రితో ఒక మండలంలో ఆయన అడిగి ఒక ప్రోగ్రాం పెట్టిస్తాం. ఈ ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు ఇంకా పల్లెలు కూడా నాలుగు ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక రోజు ఒక కాడ మీటింగ్ పెట్టించి అన్నతోటి వాళ్ళకి ఏ ఆలోచన తప్పుడు ఆలోచనలు రాకుండా మంచి మార్గంలో నడచడానికి అన్నతోటి చెప్పిస్తాం. ఏ కార్యక్రమమైనా అన్న తెచ్చడానికి రెడీ ఉన్నాడు. ఇప్పుడు మన నియోజకవర్గంలో మంత్రి గారు ముప్పై ఆరు వేల కో మూడు వందల ముప్పై ఆరు వేల కోట్లు డ్యాముకు తెచ్చాం, గౌరవెల్లి డ్యామ్. అది తెస్తే అవి ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు కాకుండా మన మనమలకు, మన మనమల మా కొడుకులకు అందరికీ ఉపయోగపడడానికి అప్పుడు ఎల్ఎం ఎల్ఎండి డ్యామును పోషం పాడు తెస్తే ఇప్పుడు మనం బతుకుతాం ముచ్చట. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకు మనకు ఇప్పుడు మొదలవుతుంది. వరద కాలువ తెచ్చిండ్రు, అది కూడా అందులోకే వస్తుంది ఇప్పుడు. ఇవన్నీ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి మంత్రి గారు అడుగుడుతోనే అన్ని శాంక్షన్ చేసిండు. అవన్నీ కూడా ఇప్పుడు పనులు భూములకు పైసలు సర్వే చేసారు. ఆ సర్వే ప్రకారమే అందరికీ భూములకు పైసలు ఇచ్చి కాలువలు కూడా టెండర్ పిలిచే ప్రయత్నంలో ఉన్నారు. దాన్ని కూడా ఇప్పుడు మే నెలల టెండర్లు అవుతాయి. అప్పుడు అన్నగారు అన్ని పనులు మొదలు పెట్టించి ఈ నియోజకవర్గాన్ని మొత్తం సస్యశ్యామలం చేస్తానని కూడా ఒకసారి మీటింగ్లో చెప్పిండు. అదే పద్ధతిలో చేస్తాడు. మనకు ఇండ్లు కూడా లేని వాళ్ళందరికీ వస్తాయి. ఇక్కడ తక్కువ ఒక అక్కడ ఎక్కువ అనేది ఉండదు. అంతా వాళ్ళు ఆ ఆఫీసులకు అప్పచెప్పినా కూడా మళ్ళీ కూడా వేరే స్పెషల్ కమిటీలో పెట్టి అన్నగారు చూసి ఎంక్వైరీ చేసి లేని వాళ్ళందరికీ ఇస్తామని చెప్పిండు. మరి అదే పద్ధతిలో ఇప్పుడు ఈ గ్రామాలల్లో ఈ ఇవి నీళ్ళు అసలే లేకుంటే ట్యాంకర్లు కూడా పెట్టి పోయాలి, బావిలు తవ్వాలి, బోర్లు వేయాలి అని చెప్పిండు. అదే పద్ధతిలో అందరికీ గ్రామ కమిటీ సభ్యులకు చెప్పిన మళ్ళీ కూడా చెప్తా, ఏ ఊళ్ళో కూడా నీళ్ళ కరువు ఉండదు. ఇంకా వేరే ఏ ఆలోచన వేరే వాళ్ళ బాయిలు కిరాయి కొనైనా నీళ్ళ సవలతు చేయాలని చెప్పిండు కనుక నేను కూడా అందరికీ చెప్పిన, మళ్ళీ కూడా చెప్తా. ఇప్పుడు అందరికీ నీళ్ళు తాగిచ్చే కార్యక్రమం ఈ రెండు నెలలు కరువు కనుక నీళ్ళు ఎండలు బాగుండి రావు కనుక జల మా లోపడి పోయిన జలం మరి ఇప్పుడు మీదికి రాదు. వేరే పక్క పొంటి బావిలు అర్లు విడిపోయినాయి, వాళ్ళ దగ్గర పైసలకు కొని అయినా నీళ్ళ బాధ లేకుండా చేయాలని కోరుకుంటూ మరి పొన్నమన్న గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. జై congress.
ఏప్రిల్ రెండో తారీఖు నుండి మొదలైనటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేటటువంటి ఏదైతే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పదమూడో తారీఖు ఈ మండలంలో ఉండబడేటువంటి తండాలు, పల్లెలను అన్ని గ్రామాలలో జాతీయ congress పిలుపు మేరకు ఇటు కార్యక్రమం చేయడమైనది. ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం భారత రాజ్యాంగాన్ని ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ బి అంబేద్కర్ గారు ఈ సువిశాలమైనటువంటి ప్రపంచంలో అత్యంత పెద్ద రాజ్యాంగంగా, డెమోక్రసీలో అత్యంత విలువలతో కూడుకున్నటువంటి ఒక రాజ్యాంగానికి నిర్మాతగా ఉండి ఈ దేశాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తుల్లో తను కూడా ముఖ్యుడని, అలాంటి వ్యక్తిని ఏదైతే మనువాద సిద్ధాంతంతో ఈ దేశాన్ని ప్రాంతాలుగా, మతాలుగా, కులాలుగా విడగొట్టాలని చూస్తున్నటువంటి కేంద్రంలో ప్రభుత్వాన్ని నిర్వహిస్తూ నిర్వహిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో అతిపెద్ద నాయకుడిగా చెప్పుకునే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు నిలువెత్తు సాక్ష్యమైనటువంటి పార్లమెంట్లో ఏమయా ఊకే జై భీమ్ అంటారు, జై భీమ్ అంటే ఏమొస్తుంది, జై శ్రీరామ్ అని అని చెప్పి అవమాన పరిచే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. తద్వారా రాజ్యాంగాన్ని కూడా అవమానించడం జరిగింది. దీన్ని లౌకికమైనటువంటి పార్టీగా, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీగా congress పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి చర్యలను, వారి యొక్క మాటలను ఈ దేశంలో ఉన్నటువంటి పల్లెలు, పట్టణాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి వాళ్ళు చేస్తున్నటువంటి చర్యల మీద ఒక అవగాహన ప్రోగ్రాం తీసుకోవాలని చెప్పి నిర్ణయం చేయడం దాగి జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క ప్రోగ్రాంను చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు భీమదేవరపల్లి మండలంలో అన్ని గ్రామాలలో ఈ ప్రోగ్రాం చేసినాం. ప్రజలకు కొంత కన్ఫ్యూజన్ ఉన్న మాట వాస్తవమే. ఎవరైతే విద్యావంతులు, యువకులు జై బాపు అంటే జై భీము అంటే సంవిధానం అంటే కొంత అవగాహన ఉన్నది. జై బాపు అనడానికి ఒక శాంతికి నిలయం, జై భీమ్ అనేది అంటే ఈ సమిష్టి అయినటువంటి ఏదైతే సువిశాల భారతదేశంలో జై భీమ్ మనమంతా ఒకటే అనేటువంటి ఒక పదాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు congress వాదులు అని చెప్పి వారు వారు మాటల్లో వారి వారి యొక్క సంభాషణలో వ్యక్తం పరచడం జరిగింది. ఇది కేవలం పార్టీ ప్రోగ్రాం కాదు congress పార్టీకి, ఇది ప్రజలను ఏకం చేయడానికి కొరకు జరిగినటువంటి ప్రోగ్రాంగా మేము భావిస్తూ ఉన్నాం. congress పార్టీ ఎన్నడూ ఒక మతం కోసమో, ఒక కులం కోసమో, ఒక ప్రాంతం కోసమో పనిచేసినటువంటి పార్టీ కాదు congress పార్టీ. ఇవాళ ఈశాన్య రాష్ట్రాలల్లో అస్సాంలో విపరీతమైనటువంటి మత చర్యలు జరుగుతూ ఉన్నది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూడలేనటువంటి పరిస్థితిలో ఇవాళ దేశం దౌర్భాగ్యంగా ఉన్నది. అలాంటి దుస్థితి నుండి ఈ దేశ ప్రజలకు రక్షణ కోసం, ఈ దేశాన్ని ఐక్యం చేయడం కోసం congress పార్టీ ముందు ఉంటుందని చెప్పి తెలియజేయడానికి కొరకే ఈ దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కొంతమంది congress వాళ్ళు ఏదో పని లేకుండా చేస్తామని అంటా ఉన్నారు. congress పార్టీ ఈ దేశం కోసం పనులను కల్పించినటువంటి పార్టీ.
ఇవాళ ఈ దేశంలో కాదు, నూట పద్నాలుగు దేశాల్లో ప్రజాస్వామ్య దేశాలలో సైనిక పాలన జరుగుతున్నటువంటి దేశాల్లో కూడా ఎక్కడ ఉపాధి హామీ పథకం అనేది లేదు. వంద రోజుల కూలిని వంద రోజులు కూలి ఇవ్వాలి, వంద రోజులు నూట యాభై రూపాయలు నూట యాభై రోజులు చేసినాం. ప్రతి పేదవాళ్లకు పని కల్పించేటువంటి చట్టాన్ని చేసినటువంటి పార్టీ ఇలా congress పార్టీ. ఇంత పెద్ద గొప్ప పార్టీ, నూట ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీని నిన్నగాక మొన్న పుట్టినటువంటి పార్టీలు కూడా ఇవాళ మమ్మల్ని ప్రశ్నిస్తున్నాయంటే వాళ్ళ దగ్గర ఉండబడేటువంటి ఏదైతే ప్రైవేటీకరణ, ఇవాళ ఉపాధి లేకుండా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను అన్నింటిని నిర్వీర్యం చేసిండ్రు. ఎల్ఐసి అయితేనేమి, బిఎస్ఎన్ఎల్ అయితేనేమి, రైల్వేలు అయితేనేమి, ఈ విధంగా congress పార్టీ కుప్ప చేసినటువంటి కుప్పను ఇవాళ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఆ కుప్పను మొత్తం విచ్చలవిడి చేస్తా ఉన్నది. ఇది దేశానికి రాబోయేటువంటి తరాలకు, యువతకు ఎలాంటి ఉపాధి లేకుండా చేయాలి, కేవలం మతాన్ని పులిమి రాజకీయం చేయాలి, ఈ సుస్థిరమైనటువంటి దేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలన్న ఉద్దేశంతో బీజేపీ వాళ్ళ యొక్క ఎజెండాగా పోతా ఉన్నది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం తప్ప మేము ప్రజాస్వామ్యంలో ఎప్పుడు పార్టీలకు మద్దతుగానే ఉన్నాం. వాళ్ళు చేసే అటువంటి ప్రజా వ్యతిరేక చర్యలకు మేము వ్యతిరేకించడం తప్ప ఏ నాడు కూడా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా లేదు. వాళ్ళు మంచి చేస్తే స్వాగతిస్తాం, వాళ్ళు చెడు చేస్తే వాళ్ళకు అపోజిషన్లో ఉండి వ్యతిరేకిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇకపోతే గత పద్నాలుగు పదిహేను నెలల క్రితం ఈ తెలంగాణ ప్రజానీకం యొక్క ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. మేము వచ్చిన వెంటనే కొంత ఈ ఈ ఇక్కడ ఉండబడేటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి గత పాలకులు చేసినటువంటి ఏదైతే కొన్ని తప్పిదాలు మా మెడకు ఉరితాళ్ళు కావాయి, కొన్ని సమస్యలు జటిలంగా ఉన్నాయి. అది మెయిన్ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు. మేము ఇవ్వాలనుకున్నాం రేషన్ కార్డులు, మేము ఇవ్వాలనుకున్నాం ఇందిరమ్మ ఇల్లు, మేము పెంచాలనుకున్నాం పెన్షన్లు, ఇంకా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను ఈ ప్రజలకు ఇవ్వాలి, ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు అనుకున్నాం. అవి ఇవ్వడానికి కొరకు కొంత సమయం పడతా ఉన్నది. ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికైతే ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు లేకుండా ఇవాళ ప్రజలకు ఇస్తా ఉన్నాం. పేద ప్రజలకు ఉచిత, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం. గత పదిహేను సంవత్సరాల క్రితం ఏదైతే గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలో ఏదైతే అరవై సంవత్సరాల మహిళలకు అదైతే అభయహస్తం ఐదు ఐదు వందల రూపాయలు తీసుకుని ఆ ఫండ్ను గత ప్రభుత్వం కనీసం కనుచూపు మేరకు కూడా కనపడకుండా చేసినటువంటి దాన్ని రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే మహిళల పక్షపాతి కాబట్టి వాళ్ళకి ఆ ఏదైతే అభయహస్తం అటువంటి డబ్బులు కూడా నిన్నగాక మొన్న అన్ని గ్రామాలలో ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆరోగ్యశ్రీ విషయంలో పది లక్షలు, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనసు, ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, యాభై ఐదు వేల ఉద్యోగాలు, ఏ రంగంలో చూసినా ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో congress పార్టీ ప్రజల సంక్షేమం కోసమే చేసింది. మరీ ముఖ్యంగా మొన్న రెండవ తారీఖు నాడు సన్నబియ్యము అనేటువంటి కార్యక్రమాన్ని కూడా పుట్టెడు అన్నం పెట్టడానికి కోసం congress పార్టీ ముందున్నది పేద ప్రజల కొరకు అని చెప్తా ఉన్నాం. ఇంకా కొన్ని సమస్యలు గ్రామాలలో ఉన్నాయి, అవి తప్పకుండా స్థానిక శాసనసభ్యులు మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారి దృష్టికి మా యొక్క ఇన్ఛార్జ్, మా మండల congress అధ్యక్షుడు, మా మాజీ అధ్యక్షుడు, మా రవి మహిళా congress అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి యావత్ congress పార్టీ శ్రేణులన్నీ మంత్రి గారి దృష్టికి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను అతి త్వరలో తీసుకువెళ్ళి ఆ సమస్యల పరిష్కార దిశగా మేము అందరం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ మండలంలో ఉండబడేటువంటి ప్రతి congress పార్టీ కార్యకర్తకు మేమందరం మండల congress పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మరి యొక్క ప్రతి ఒక్కరికి congress పార్టీ తరఫున శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాం.
జై congress, జై congress, జై congress, జై congress.
బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాంకు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ ప్రోగ్రాంను రెండవ తారీఖు నాడు స్టార్ట్ చేసి ఈ రోజు అంటే ఇప్పటివరకు దాదాపు మండలంలో ఉన్న గ్రామాల తండాలతో సహా ఇరవై తొమ్మిది మొత్తం కంప్లీట్ చేసాం. ముఖ్యంగా ఏంటంటే మహాత్మా గాంధీ గురించి కానివ్వండి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కోసం మీకు అంటే గతంలో ప్రెస్ మీట్లో చెప్పినాం. వాటితో పాటు congress పార్టీ చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దాదాపు భీమదేవరపల్లి మండలంలోని ప్రతి ఒక్క congress నాయకులకు, మహిళా కాంగ్రెస్లో కానివ్వండి, ఎన్ఎస్యూఐ వాళ్లకు, యువజన congress వాళ్లకు, ఎస్టీసీలు కానీ అనుబంధ సంఘాలకు ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా కూడా ప్రతి ఒక్క congress కార్యకర్తకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే వయసులో నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, పార్టీలో సీనియర్లు ఉన్నారు, పదవులు అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మండలంలో ఉన్న ముఖ్యులకు, గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి రెండు తారీఖు నుండి ప్రోగ్రామ్ ఉంటుందని చెప్పేసి స్వయంగా నేను ఫోన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్కి ఇప్పటి వరకు మండలంలో ఉన్న ముఖ్య నాయకులు కూడా చాలామంది దాదాపు నేను పిలిచిన వారందరూ కూడా అందరూ వచ్చిండ్రు. ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. ముఖ్యంగా ఈరోజు కొన్ని గ్రామాలలో చూస్తే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రామాలలో పోవడానికి కనీసం బస్ సౌకర్యం కూడా లేని పరిస్థితులు ఈ భీమదేవరపల్లి మండలం ఉండే. కానీ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఊర్లకు, విలేజ్లకు ఏ ఏ ఊర్లలో అయితే బస్సు సౌకర్యం లేదో ఆ గ్రామాలకు బస్సుల సౌకర్యం పొన్నం ప్రభాకర్ గారు కల్పించడంతో అటు విద్యా సంస్థలకు కానీ హాస్పిటల్స్ కానీ పోవాలంటే కూడా ప్రజలు కూడా చాలా మంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు అభివృద్ధి పనులు కూడా కొన్ని గ్రామాలలో పోతే, మొన్న కొప్పూరు పోతే మా గ్రామ శాఖ అధ్యక్షులు చెప్పారు, కొన్ని కోట్ల రూపాయల పనులు అక్కడ అయినాయి. సంక్షేమ పథకాలతో పాటు ప్రజలకు అనుగుణంగా కూడా అయింది. ఇప్పుడు ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తుండ్రు. ఉచిత బస్సు కోసం అయితేనే, ప్లస్ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొన్న రీసెంట్గా కూడా సన్న బియ్యం పంపిణీ కూడా చేయడం జరిగింది. కొందరికి అంటే ఒక పది నుండి ఇరవై శాతం వరకు సాంకేతిక లోపాలతోటి కానీ అక్కడున్న అధికారుల కొంచెం మిస్గైడ్ వల్ల గ్యాస్ సబ్సిడీ కానీ ప్లస్ రైతు రుణమాఫీ కూడా కొన్ని అలాంటివి లేవు. ఒక పది నుండి ఇరవై శాతం వరకు మాత్రమే ఉన్నాయి. అవి కూడా ప్రభుత్వం చేస్తుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పటివరకు congress ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. టీఆర్ఎస్ వాళ్ళు గత పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ ప్రజల కోసం congress పార్టీ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆ కుటుంబం నలుగురు మాత్రమే బాగుపడ్డారు. ఇవాళ ఏడు అంటే గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం నుండి మాయమాటలు చెప్పి చేయలేని అభివృద్ధి పనులు ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలకు నెల నెల వడ్డీలు కట్టుకుంటూ కూడా రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా కానివ్వండి, మనకు ఆదాయంలో ఇబ్బంది ఉన్నా కూడా లక్షల కోట్ల అప్పున్నా కూడా దాంతోపాటు ఉచిత బస్సు వల్ల అట్లా రాష్ట్రానికి రాబడి తగ్గింది. రెండోది ఏంటంటే ఫ్రీ కరెంటు ప్రతి ఒక్క కుటుంబానికి రెండు వందల యూనిట్ల వల్ల ఆ ఇన్కమ్ తగ్గింది. గ్యాసు పన్నెండు వందలు ఉన్న గ్యాస్ను ఐదు వందల రూపాయలకు గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవి ప్రభుత్వానికి వచ్చే ఇన్కమ్ అయినప్పటికీ కూడా ఆ ఆదాయం కూడా తగ్గింది. వాటితో పాటు అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి చేస్తూ కూడా గతంలో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్న కేసీఆర్ ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఇవాళ పదహారు నెలల్లోనే దాదాపు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారిది ఉన్నది. ఒక్కొక్కరు ఉన్నత చదువులు చదివి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగాలు లేక అవస్థలు పడుతుండ్రు. ఇవాళ నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి రాజీవ్ వికాస్ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇవాళ ఎన్నో అనేక సంక్షేమ పథకాలు చేపట్టుకుంటూ పోతున్నాం. మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ, అది గవర్నమెంట్కి ఇన్కమ్ తగ్గింది. రైతు రుణమాఫీ చేస్తున్నాం రెండు లక్షలు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉండి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చేసిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చేసిండ్రు. అంటే ఇవి ఆదాయం తగ్గిందని ఎందుకు చెప్తున్నామంటే ఇంత ముందుకున్న అప్పు ఉంది, ఇప్పుడు అధికంగా అన ఇప్పుడు మనకు వచ్చే రాబడి కూడా తగ్గినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట కోసం మాట తప్పదు మటమ తప్ప మడమ తిప్పను అనేది congress పార్టీ సిద్ధాంతం.
గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగానైతే సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు చేస్తున్నారో అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తుండ్రు. రేపు రాబోయే రోజుల్లో కూడా అంటే కొందరు అంటున్నారు ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ ఇష్టం వచ్చినట్టు కొన్ని ఫేక్ న్యూస్ వెళ్తూ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా చెప్తారు. గతంలో కూడా కొన్ని కోట్ల రూపాయలు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుండి విచ్చలవిడ ఖర్చు చేసి కోట్ల రూపాయలు ఓట్ల వంచిన కూడా congress ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మూడున్నర సంవత్సరాలు కూడా ఎన్నికల్లో కూడా congress పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే పది సంవత్సరాలు వాళ్ళు చేయలేని అభివృద్ధి పని పదహారు నెలల కాలంలోనే ఈ రకంగా చేస్తూ ఇవాళ భీమదేవరపల్లి మండలంలో కానీ రాష్ట్రంలో కానీ అభివృద్ధి పనులు కళ్ళకు కనబడుతున్నాయి. కానీ దయచేసి బీజేపీ వాళ్ళని కూడా ఇటు టీఆర్ఎస్ వాళ్ళని కూడా, బీజేపీలో కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు మా రాష్ట్రం నుండి, వాళ్ళు ఏ రకంగా తీసుకొచ్చిన నదులు ఇప్పటివరకు నిధులు ఒక నిధులు తీసుకురాలేదు. కానీ congress ప్రభుత్వం అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తుండ్రు. దానికి అనుగుణంగా కూడా ఈరోజు మండలంలో ఇరవై తొమ్మిది గ్రామాలలో కూడా ఈ ఏ ఒక్క గ్రామం పోయినా కూడా ప్రజలు అంత సంతోషంగా ఉన్నారు. కాకపోతే ఈ చిన్న చిన్న ఏంటంటే గ్యాస్ సబ్సిడీ కానీ రైతు రుణమాఫీ ఒక ట్వంటీ పర్సెంట్ పల్లె సాంకేతిక కారణాలు తప్ప వేరేం లేదని చెప్పేసి ప్రజలు కూడా మేము ఎక్కడ పోయినా కూడా స్వాగతించడం జరిగింది. ప్రజలకు, మా congress పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, ముఖ్యంగా ఇక్కడికి నేను ఇక్కడ మండల ఇన్ఛార్జికి రావడానికి కోసం నా మీద నమ్మకంతో హన్మకొండ జిల్లా congress పార్టీ అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, వారు నా మీద నమ్మకంతో ఇక్కడ ఇన్ఛార్జి నియమించడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడున్న మండలం ఉన్న ప్రతి ఒక్క congress కార్యకర్త సహకారంతో ఈరోజు మండలం మొత్తం విజయవంతం జరిగిందని చెప్పి చెప్తూ ఈ కార్యకర్తలకు నేను మరొకసారి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలకు, యువకులకు కానీ, ఎన్ఎస్యూఐ వాళ్ళకి కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా.